Nellore జిల్లా జనసేన పార్టీ ఆధ్వర్యంలో వేడుకలు నిర్వహించారు. జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాలతో టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ సూచనలతో రంగవల్లులు తీర్చిదిద్దారు. బాణసంచా పేల్చుకుని సంబరాలు చేసుకున్నారు. దౌర్జన్య పాలనకు ప్రజలే చర్మగీతం పాడారని నగర అధ్యక్షులు దుగ్గిశెట్టి సుజయ్ బాబు అన్నారు. జనసేన నగర కార్యాలయంలో వీర మహిళలు స్థానిక నేతలతో కలిసి భారీ కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. రాష్ట్రం సమగ్ర అభివృద్ధి సాధించాలంటే కూటమి ప్రభుత్వ పాలనతోనే సాధ్యమవుతుందని అన్నారు. గత ప్రభుత్వం అవినీతిమయమైందని, అభివృద్ధి చేసింది శూన్యమని ప్రజలు తగిన బుద్ధి చెప్పారని అన్నారు.
ఆగు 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 ఆగు. వచ్చే వచ్చే ఇటు వచ్చే.
జిందాబాద్ జనసేన పార్టీ, జిందాబాద్ జనసేన పార్టీ, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. పార్టీ
నాయకత్వం వద్దులాలి, వద్దులాలి, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం జిందాబాద్, జనసేన పార్టీ వర్ధిల్లాలి, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
ఏడాది నేటితో ఖచ్చితంగా మనం ఐదు సంవత్సరాల పాటు ఒక దుష్టుడి పరిపాలనలో ఆంధ్ర రాష్ట్రం కనీసం ఒక పదిహేను నుంచి ఇరవై సంవత్సరాలు అభివృద్ధి కుంటుపడి వెనక్కిపోయి ఛత్తీస్గఢ్ కంటే చితికిపడిపోయాం, బీహార్ కంటే చాలా దారుణమైన స్థితిలో ఈరోజు మన రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో, తర్వాత చంద్రబాబు నాయుడు గారు, అటుపక్క నరేంద్ర మోదీ గారి సారథ్యంలో ఎన్నికల్లో దిగి ఈసారి కూటమి రెండు నూట అరవై నాలుగు పైచిలుకు స్థానాల్ని కైవసం చేసుకుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాకుండా దేశంలోనే తొంభై శాతం పైగా రిజల్ట్స్ సంపాదించి ఈరోజు కూటమికి ఎనలేని విజయం తీసుకొచ్చిన రోజు జూన్ నాలుగో తారీఖు. అదేవిధంగా శ్రీ పవన్ కళ్యాణ్ గారు సారథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీసుకున్న ఇరవై ఒక్క సీట్లకి ఇరవై ఒక్క సీట్లు, రెండుకి రెండు ఎంపీ స్థానాలు కైవసం చేసుకుని ఇది ఆంధ్రప్రదేశ్ భారతదేశంలోనే కాదు ప్రపంచ రాజకీయ చరిత్రలో ఏ రాజకీయ పార్టీ చూడనటువంటి అత్యున్నతమైన గెలుపు, ఇంకా ఏ రా ఎప్పటికీ ఏనాటికి ఎవరు గెలుచుకోలేనంత గెలుపు గెలిచిన పార్టీ జనసేన పార్టీ. రానున్న రోజుల్లో ఇంకా మేము పూర్తిగా జనసేన పార్టీతో ఇంకా ప్రజలకి ఇంకా ఎన్నో అభివృద్ధి ఫలాల్ని తీసుకుంటూ వెళ్తాం. అదేవిధంగా జూన్ నాలుగో తారీఖు ప్రజలు ఇచ్చిన తీర్పుకి ఈరోజు ఇదిగా ఈరోజు జనసేన పార్టీ అధిష్టానం పిలుపు మేరకు ఈరోజు నెల్లూరు నగరంలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా సంక్రాంతి పండుగ ఉదయాన్నే మా వీర మహిళలచే ఈడ ముగ్గులన్నీ వేసుకొని ముగ్గులు పోటీ నిర్వహించుకొని ఈరోజు సంబరాలు జరుపుకున్నాం. అదేవిధంగా సాయంత్రం మా జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, తర్వాత వీర మహిళలు అందరితో కలిసి ఈరోజు బాణాసంచి పేల్చుకొని కేక్ కటింగ్ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం. అదేవిధంగా రానున్న రోజుల్లో మనం పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో జనసేన పార్టీ తీసుకున్న మినిస్ట్రీలు ఫారెస్ట్, పంచాయతీరాజ్, అదేవిధంగా సివిల్ సప్లైస్ మరియు టూరిజం, సినిమాటోగ్రఫీ శాఖల్లో తనదైన శైలిలో ప్రతి ఒక్క నాయకుడు మాకు పనిచేస్తూ జనసేన పార్టీకే తలమానికంగా పనిచేస్తూ రానున్న రోజుల్లో ఇంకా ఎంతో పురోభివృద్ధి చేసే దిశగా ముందరికి ముందరికెళ్ళేటట్టు పవన్ కళ్యాణ్ గారు, అది మా మిగతా మా జనసేన పార్టీ మంత్రులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారు, కందుల దుర్గేష్ గారి నాయకత్వంలో, మిగతా పంతొమ్మిది మంది ఎమ్మెల్యేల నాయకత్వంలో ఇంకా జనసేన పార్టీకి బలంగా క్షేత్రస్థాయిలో ఇంకా ముందరికి తీసుకెళ్తామని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా రానున్న గత ముప్పై సంవత్సరాల వరకు జనసేన కూటమి ప్రభుత్వమే ఉంటుందని చెప్పి ఈ ఘంటాపథంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటారు. జై హింద్, జై జనసేన, జై జనసేన.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.